బహు బలవంతుడు. ఈ విషయాన్ని మర్చిపోకండి. అందుకే దావీదు దాగుచోటు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈరోజు నీ జీవితంలో నిన్ను ఎవరైనా తరుముతున్నారా? హాని చేయాలి, కీడు చేయాలి, నష్టపరచాలి, అవమానపరచాలి, గాయపరచాలి, సంతోషం లేకుండా చేయాలి, కుటుంబాన్ని కూల్చేసేయాలి, ఉద్యోగంలో నుంచి బయటికి గెంటేసేయాలి, ఉన్న ఇంట్లో నుంచి ఎలాగైనా నిన్ను బయటికి తరిమేసేయాలి, నువ్వు కలిగి ఉన్నటువంటి ఆత్మీయత నీకు దూరం చేయాలి. ఎవరైనా నీ జీవితంలో నిన్ను తరుముతున్నారు. అలా తరిమేటటువంటి వాళ్ళు నీకంటే బహుశక్తి కలిగిన వాళ్ళుగా, నీకంటే జ్ఞానం కలిగిన వాళ్ళుగా, నీకంటే పరపతి కలిగిన వాళ్ళుగా, నీకంటే డబ్బు ఎక్కువ ఉన్న వాళ్ళుగా, తెలివైన వాళ్ళుగా బహుశా నీకు కనిపించవచ్చు. వారికున్న స్థితిగతులను చూసి, వారికున్న ఆస్తిపాస్తులను చూసి, వారికున్న పదవిని చూసి, వారికి ఉన్నటువంటి పలుకుబడిని చూసి సహజంగా నీకు ఒక భయం ఏర్పడుతుంది. ఏమిటంటే, ఇలాంటి వారిని ఎదుర్కోవడం మన వల్ల కాదు, మనం ఎదుర్కోలేము. ఒక మనిషి సాధారణంగా ఎదుర్కోలేనప్పుడు ఏమవుతాడో తెలుసా అండి? రాజీ పడిపోతాడు. ఏమవుతాడు? రాజీ పడిపోతాడు. ఈరోజు మనలో కొంతమంది పాపానికి ఎదురు నిలవలేక, సైతాను శోధనలకు ఎదురు నిలబడలేక, జయించలేక రాజీ పడిపోయే వాళ్ళు మనలో చాలామంది ఉన్నారు. బ్రదర్, నేను నా వల్ల కావట్లేదు బ్రదర్, నాకు తెలుసు నేను చేస్తున్న తప్పని బ్రదర్, కానీ నా వల్ల కావట్లేదు. ఎందుకని? ఆ శోధన చాలా చాలా బలంగా ఉంది బ్రదర్, సైతాను బహుగా శోధించేస్తున్నాడు బ్రదర్, కాబట్టి నేను ఇంక లొంగిపోతున్నాను బ్రదర్, నా వల్ల కావట్లేదు బ్రదర్ అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అడుగుతున్నాను ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరులు, ఏ శోధన నీ మీద బహు బలంగా పనిచేస్తుంది? ఏ పాపము నిన్ను మాటి మాటికి ఊరిస్తుంది? లేదా ఏ పాపిష్టి మనిషి నిన్ను మాటి మాటికి శోధిస్తున్నాడు, శోధిస్తుంది? దేన్ని ఎదుర్కోలేక, దేన్ని జయించలేక నువ్వు లొంగిపోతున్నావు? ఒకసారి ఆలోచన చేయి. సైతాను బలమైనటువంటి కోరికలు తీసుకొచ్చినప్పుడు, శరీరాన్ని శోధించినప్పుడు, మనస్సును శోధించినప్పుడు, కళ్ళను శోధించినప్పుడు, ఆలోచనలను శోధించినప్పుడు మనలో ఎంతమంది ధైర్యంగా బైబిల్ సెలవిస్తుంది, అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ దగ్గర నుంచి పారిపోతాడు అని బైబిల్లో ఉంది. కానీ మనం ఎదిరించగలుగుతున్నామా? లేదు బ్రదర్, చాలా బలవంతుడు బ్రదర్ సైతాన్ గాడు, అండ్ అంత తేలిగ్గా ఎదిరించలేం బ్రదర్ అనే.